గుడ్ బై, ఇంకా సెలవు.
ఏమైందిరా?
మీతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎప్పటికీ నన్ను ప్రేమించనని మనసైన మగువే చెప్పింది.
ఎవరు కంచేనా? ఫ్రెండ్షిప్ కాదు బెదర, రజ్జాలు కూలగొట్టింది కూడా ఆడదే బెదర. నువ్వు చెప్పరే.
రాజీవ్ గాంధీని చంపింది కూడా ఆడదే బ్రదర్.
ఫ్రెండ్షిప్ ని చెడగొట్టేది కూడా ఆడదేరా అలీఖాన్. మన ఫ్రెండ్షిప్ ని చెడగొట్టడానికి కాంచన వేసిన ప్లాన్ ఇది. నేను చెప్పినట్టు ఒక లెటర్ రాసి నోటీస్ బోర్డు మీద అంటించే వరకు అది నీ చుట్టూ కంచు రెక్కల కోడిలా తిరుగుతుంది.
కాంచన, ఊరుకో ఊరుకోవే, ఏడవకే.
My dear sweet Kanchana, నేను నిన్ను ప్రేమించాను. మనిద్దరం కలిసి హ్యాపీగా తిరిగాం. పార్కుల్లో, సినిమా హాల్స్ లో ఈవినింగ్ స్పెండ్ చేశాం. ఎన్నో రాత్రులు లాడ్జిల్లో గడిపాము.
నీ కాలేజ్ ఫీజు కట్టాను, నీకెన్నో గిఫ్ట్ కూడా కొని పెట్టాను. లాస్ట్ మంత్ నీకు కడుపు వస్తే అబ్బా నాకత అమ్మాయికి ఐదు వేలు ఖర్చు పెట్టి సీక్రెట్ గా అబార్షన్ కూడా నేనే చేయించాను.
ఇన్ని చేశాక ఇప్పుడు నన్ను వదిలేసి వేరే డబ్బున్న ఎన్ఆర్ఐ స్టూడెంట్ ని మరిగావా? ఇది నీకు న్యాయమేనా?
ఈ లెటర్ అందరూ చదివితే నా బాధ అర్థం చేసుకుని ఏ ఒక్క స్టూడెంట్ అయినా, లెక్చరర్ అయినా, ప్యూన్ అయినా, ప్రిన్సిపాల్ అయినా నీకు నీ
నీకు నచ్చజెప్పి మళ్ళీ నిన్ను నాకు అప్పగిస్తారన్న ఆశతో నా ఈ ఓ పాజిటివ్ బ్లడ్ తో ఈ లెటర్ రాస్తున్నాను.
ఈ లెటర్ చదివాక కూడా నీలో మార్పు రాకపోతే, నువ్వు నా దానివి కాకపోతే ఈ కాలేజీలో రేపు ఈ పాటికి నేనుండను. నా శవం ఈ చెట్టుకు వేలాడుతుంది.
ఆ చెట్టుగా
కాదు, పక్క చెట్టు. ఇట్లు ఓ అభాగ్య వంచిత ప్రేమికుడు.
ఏంటిది?
అది ఇప్పుడు చచ్చిన పావురా. నువ్వెక్కడికి పిలిస్తే అక్కడికి కుక్కలాగా వస్తుంది. మేం పిలిచినా వస్తుంది.
ఫ్రెండ్షిప్ రా.
ఏంటిది కాంచనా?
సార్, నాకేం తెలియదు సార్.
ఎందుకు తెలీదు? చాటంత ఉత్తరం అక్కడ వేలాడుతుంటాను, మాకు తెలియదు మరి.
సార్ ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి సార్. నా ఎడ్యుకేషన్ ని పాడు చేయకండి సార్. Sir please sir.
నీకు టీసీ ఇచ్చేస్తాను, వెళ్ళిపో.
కాంచన అటువంటిది కాదు సార్. మీరంత హార్డ్ డెసిషన్ తీసుకోకండి సార్.
తీసుకోవాలమ్మా, లేకపోతే ఈ కాలేజీలన్నీ మ్యారేజీ బ్రోకర్ ఆఫీసులు అయిపోతాయి.
ఇలా వదిలేసాం అనుకో, ప్రతి వాడు రెడ్డింగ్తో లెటర్ రాయడు, బ్లడ్ అని పేరెట్టడం.
మాస్టర్ ఒకసారి లెటర్ సార్, నేనే వస్తాను.
ఏంటా సీరియస్ మ్యాటర్లో ఉన్నాం. ఆ నువ్వు రాకు, ఆడంగులు ఉన్నారు, నేనే వస్తాను.
ఏం సార్ మీరు
ఏంటయ్యా అవతల లైఫ్ ప్రాబ్లం.
అరే
లాగుతాడేంటి? ఏంటది?
అరే జాగ్రత్త సార్. కాంచన చెప్పింది నిజం, తనకేం తెలీదు. ఈ ఉత్తరం రాసింది ఎవరో తెలుసా? నేను. ఎస్, ఆ అమ్మాయిని నేను ప్రేమించాను,
అయ్య బాబోయ్,
పెళ్లి చేసుకుంటానన్నాను.
అవ్వా,
నువ్వు తాగుబోతురా నాయనా, నేను నిన్ను నేను పెళ్లి చేసుకోను అని రిఫ్యూజ్ చేసింది.
ఇక్కడ న్యాచురల్.
ఆ అమ్మాయిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి నేను.
అయ్యో
ఎలా ఎలా? అందుకే ఎల్లరి పని చేశాను, ఈ ఉత్తరం రాశాను. It is not blood,
అది నాకు తెలుసురా, this is Redding.
no తిలకం, సెంటిమెంటల్ టచ్ ఇచ్చాను. సార్ ఈ చేతులు కాదు సార్, ఇది టై కాదు సార్, మీరు మీరు కాదు సార్. సార్ ఆ అమ్మాయిని మీరే ఎలాగైనా ఒప్పించాలి సార్.
అరే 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 వదలు వదలరా, అరే అరే
సార్ మీరే ఒప్పించాలి సార్. సార్ మొత్తం కాలేజ్ అంతా కలిసైనా సార్ అమ్మాయిని ఒప్పించాలి సార్. మీరే సార్, మీరే ఏదో ఒకటి చేయాలి సార్.
అరే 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 అపచారం అపచారం మాస్టర్, అరే అరే వదలు,
సార్ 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 మీరే ఏదో ఒకటి చేసి ఒప్పించాలి సార్, ఒప్పించాలి సార్, అలా కాదు సార్, ఒప్పించాలి సార్.
అరే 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 టెన్షన్ గా ఉంది సార్. నీకెందుకు టెన్షన్?
ఏంట్రా సూరి, ఎంత పని చేసావురా? నువ్వు మెక్డోవెల్ తాగుతావు అనుకున్నాను కానీ ఇలా జీవితాలు తాగుతావు అనుకోలేదు. ఫుల్
సార్
సార్, ఇప్పుడు ఆ అమ్మాయి అంటే వీడికి ఇష్టమైనప్పుడు నాతో చెప్పండొచ్చు కదా, నేను ఒప్పించాను కదా. చెప్పలా? You fool.
లేదు
సీన్ త్వరగా ఫినిష్ చేయరా.
నీకు ఆ అమ్మాయి అంటే ఇష్టమేనా?
ఎస్
ఆ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాను,
రే
ఒకవేళ ఆ అమ్మాయి తాగుడు మానేమంటే మానేస్తావా?
మానేస్తాను, మానేస్తాను.
వదలరా.
ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం. ఏమంటారు? ఇప్పుడే చేద్దాం, వెంటనే చేసేద్దాం.
లేకపోతే ఏం టెన్షన్ ఫీల్ అవుతావు?
నో, ఆపండి సార్, ఆపండి.
What is your tension? ముహూర్తం మంచిది కదా.
ముహూర్తం మంచిదే సార్, కానీ ఆ ఉత్తరాతను రాయలేదు సార్.
అబద్ధం, నేనే రాశాను, నేనే రాశాను, నేనే రాశాను.
ఏయ్, నువ్వు రాయలేదు, నువ్వు రాయలేదంటుంటే
అతను రాయలేదా? నీకెలా తెలుసు?
అతను రాయలేదయ్యా మగడా.
నీకెలా తెలుసు?
అది భగవంతుడా, నేనే రాశాను.
ఉన్నది ఒక్క ఉత్తరం ఎంతమంది ఎలా రాశారయ్యా? తలో లైను రాశారా?
లేదు సార్, వాడు చెప్పిన డైలాగులన్నీ వాడి కావు సార్, నావి. ఆ అమ్మాయిని నేను ప్రేమించాను సార్. ఈ విషయం ఆ అమ్మాయికి కూడా తెలుసు సార్. ఆ అమ్మాయిని ఆ లొంగ తీసుకుని ఆలోచించే టైంలో కొందరు కోతుముక్కలు చెప్పిన మాటలు విని నేనే పనిచేశాను సార్. ఆ అమ్మాయి అన్పాపులర్ నా చుట్టూ తిరుగుతున్నాను నమ్మి నేనే ఉత్తరం రాశాను సార్.
ఓ,
సార్ ఆ టీసీ ఏదో నాకు ఇవ్వండి. ఆ అమ్మాయి బాగా అలసిపోయింది, ఆ అమ్మాయికి సింగిల్ టీ ఇప్పించండి సార్.
టీ ఎవరికి ఇవ్వాలో టీసీ ఎవరికి ఇవ్వాలో డిసైడ్ చేయాల్సింది నేను.
మీరేనా సార్?
నేనే అనుకోవద్దు, నువ్వు టెన్షన్ పడకు.
నేను వేరే వాళ్ళు అనుకున్నాను సార్. అలాగే సార్.
సారీ సార్, ఈ నిజం వీడితో చెప్పించడానికి నేను ఈ డ్రామా ఆడాను. రే, ప్రేమంటే భూమి నుంచి పుట్టిన మొక్కలా ఉండాలి కానీ చెట్టు నుంచి తుంచిన చిగురులా ఉండకూడదురా. పెళ్ళి అనేది ఇష్ట ఇష్టాల మీద జరగాలి కానీ ఇలా డ్రామాల వల్ల జరిగేది కాదు. కాంచనా, కాన్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? చెప్పు. సార్, ఫస్ట్ పీరియడ్ అలౌ చేస్తే వీళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం.
రెండు పీరియడ్లు అలౌ చేస్తాను, వెంటనే చేసి నాకేం టెన్షన్ తగ్గుద్ది.
Thank you sir. ఆడ విద్యార్థులంతా పెళ్లి పేరంటాలు కండి. హాస్టల్ మెస్కి వెళ్ళి బియ్యం పసుపు కలిపి అక్షంతలు చేయండి. నూలు తాడుకు పసుపు కమ్ము కట్టి తాళిపట్టులు చేయండి. కదలండి.
కదలండి.
కాలేజీ పెద్దలందరూ పెళ్లి పెద్దలు కండి. స్టూడెంట్స్, మీ స్కౌట్ బ్యాండ్ ని పెళ్లి బాజా భజంత్రులు చేయండి. సూరి, ఈ క్షణమే ఈ కాలేజీ కళ్యాణ మండపం అవుతుంది. దానికి నువ్వు పురోహితుడివి కావాలి.
శుభం భూయాత్.
Ali ఖాన్, నువ్వు రాసిన ఈ ఉత్తరం శుభలేఖ కావాలి. నువ్వు తెలుగింటి పెళ్లి కొడుకు కావాలి. తీసుకురండి పెళ్లి కూతురు.
బంగారు
బొమ్మ రావేనే, కాలేజీ పెళ్లి జరిగేనే.
ఇటువంటి అందరికి అక్షింతలేవురా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే.
కాలేజీలో హిస్టరీ చదవటం కదా, హిస్టరీ చేసావు.
Thank you sir.
Very good.
గోత్రం ఏంటి?
గోలి.
గోలి గోత్రోద్భవస్య Ali నామధేయస్య. ముక్కు పట్టుకో. ఓం నాది కదా నీది. ఓం ధ్రువం రాజ తల్లి పట్టుకో. వరుణం ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్ని తల్లి కట్టు. రాష్ట్రం ధారాం ధ్రువం. ఇక్కడ కదే, అక్కడ కదా, ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవం శరదాం శతం.
అక్కడ.
ఆ స్కౌట్ బ్యాండ్, స్కౌట్ బ్యాండ్, అక్షితలేండి, అక్షితలేండి. ఓం శతమానం భవతి శతాయుః పురుష ఆయుష్యేంద్రియే. Congratulations, congratulations.
ఆజా గలే మిలో. ఆజా.
కంగ్రాట్స్. కాలేజీలో స్ట్రైకులు చేసే వాళ్ళని చూసాం కానీ ఇలా పెళ్లిళ్ళు చేసే వాళ్ళని చూడలేదయ్యా.
Thank you అండి. ఒకసారి ఇది పట్టుకోండి, ఇప్పుడు వస్తాను.
ఈ బ్యాలెన్స్ ఉంచాడేంటి అంటే ఈ కాలేజీలో ఇంకో పెళ్లి ఏదో జరగబోతుందన్నమాట.
Hello Saroja, hi.
Hello పెళ్లి పెద్దగారు, మీ పుణ్యం ఊరికే పోదులేండి. మీకు నచ్చిన అమ్మాయితోనే మీ పెళ్లి కూడా జరుగుతుంది.
ఈ రోజు రాత్రి మా గెస్ట్ హౌస్ లో కానికి కాంచనికి ఆరు గంటలకు రిసెప్షన్, పదకొండు గంటలకు ఫస్ట్ నైట్, పన్నెండు గంటల vote of thanks. Only selected students. మీ ఇద్దరిని కూడా సెలెక్ట్ చేశాను, తప్పకుండా రావాలి. ఏమండి, మీరు కూడా తప్పకుండా రావాలి.
నేను రాను.
అయ్య బాబు, అదేంటండి అలా వెళ్ళిపోతుంది? రమ్మన్నాం అంతే కదా. ఏమండి, ఆవిడని కూడా తీసుకురండి.
రానని మొహం మీదే చెప్పేసింది కదా, ఇక రాదు.
మీరు వెళ్ళి ఎలాగైనా ఒప్పించి తీసుకురండి.
అది రాననుకుంటే ఎవరొప్పించినా రాదండి.
ఎలాగైనా తీసుకురండి.
చూడండి, నేను వస్తాను, దాని గొడవ నాకు పెట్టకండి.
ఆవిడ కూడా వస్తే బాగుంటుంది.
సరే, నేను కూడా రాను.
అరే మీరండి, ఇద్దరు కలిసి వస్తే బాగుంటుందని.
ఆవిడ రాదు, మీరు ఎక్స్పెక్ట్ చేయకండి, డిసప్పాయింట్ అవుతారు.
అబ్బే
అది కాదండి, ఆవిడ రాదు. రాదంటే అర్థం చేసుకోరే.